Cutout correct है तो कोई कॉस्ट्यूम पहन के भी परफेक्ट लगता है।
Hi sir.
అమ్మ బాబోయ్, యాభై ఏడా? సెంచరీకి జస్ట్ మిస్ భయ్యా. భయ్యా అదేంటి భయ్యా వెయిట్ అలా పెరిగిపోతుంది? అన్నా మిషన్ సరిగ్గా పనిచేయట్లేదేమో అన్నా.
మిషన్ బాగానే పనిచేస్తుంది, నువ్వు రాహే. ఏ కబడ్డీ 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 కబడ్డీ
భయ్యా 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 బాస్కెట్ బాల్ కాదు భయ్యా.
సో ఇంకా డౌట్స్ ఏమన్నా ఉన్నాయా?
అంటే ఇప్పుడు మీ కోర్స్ అయిపోయాక హాస్పిటల్ కడతారు కదా, పలానా చోటే కట్టాలనుకుంటున్నారా లేకపోతే ఎక్కడైనా పర్లేదా?
ప్లేస్తో ఏం పని, సర్వీస్ ఎక్కడైనా ఒకటే కదా.
ఇటండ్రా.
రే అగాధం ఫిక్స్ రా. అరే మన మెడికల్ షాప్ పక్కన ఒక రెండు వందల గజాలు ఉంది కదరా, అది కొనేసి హాస్పిటల్ కట్టేస్తే మెడికల్ షాపు హాస్పిటల్ కాంబినేషన్ మామూలుగా ఉండదురా. ఏడవడం అరే ఏడవకరా బాబు, కావాలంటే హాస్పిటల్ బయట ఎక్స్రే అన్నా లేదంటే బ్లడ్ టెస్ట్ సెంటర్ అన్నా పెట్టుకుంది, కానీ దాంట్లో ఒక అడ్వాంటేజ్ ఉందిరా. ఏడవకరా అని చెప్తున్నానా, మన ఊర్లో ఎవరికి ఏం దరిద్రం జరిగినా బ్లడ్ టెస్ట్లో తెలుస్తుంది. దరిద్రం అంత ముందు నీకే తెలియపోతుంది.
జనాల రక్తం పీల్చేచ్చనమాట. ఒరే అతుల్, ఈ విషయం విన్నావా?
ఆ భయ్యా.
ఈడు హ్యాపీ. బ్లాక్ శారీ వేసుకోవచ్చు ఒకసారి. ఎంబీబీఎస్ అయిపోయాక ఏదో ఒక స్పెషలైజేషన్ చేస్తారంట కదా మీరు?
కార్డియాలజీ.
హార్ట్కి సంబంధించిందేగా.
మీరేం చేయబోతున్నారు?
పల్మనాలజీ.
అంటే పళ్ళ డాక్టర్ అనమాట.
రేయ్, మెడికల్ షాప్ కాలేజ్ బయట ఉండాలని చెప్పాను కదా. లేరా, మూలకెళ్ళి కూర్చో. లేగరా.
తింటున్నాడు కదా, తినేవాళ్ళని లేపటం ఎందుకు? కూర్చో, ఏం కాదు, కూర్చో.
సరే కానీ
इन लोगों को लीनियंस दे करके बहुत बड़ी गलती कर दी है। जूनियर होकर के सीनियर को आंसर करते हो, अब से होगा तुम लोगों का।
అన్నెసరిగా ఇష్యూ పెద్దదవుద్ది. సహజని ఇండివిజువల్గా ప్రతి సీనియర్ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పమని చెప్పండి.
అరే సహజ ఎక్కడున్న అర్జెంటే తీసుకురా.
తను తప్పేం లేదు.
భయ్యా ఈ సీనియర్స్ కి జూనియర్స్ కి మధ్య జరిగే గొడవలు మీరు ఇన్వాల్వ్ అవ్వకండి భయ్యా.
అది కాదురా అతుల్.
ఈడేంటి గొంతించేసుకున్నాడు?
ఈడు మన అతులేగా.
ఆ మన అతులే.
సహజ, నీ ఒక్కదాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా పనిష్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది.
ప్రతి సీనియర్కి ఇండివిజువల్గా సారీ చెప్పమంటున్నారు.
ప్లీజ్ అర్థం చేసుకో.
దీనికి కాలేజ్ వదిలి వెళ్ళడం ఎందుకు? పైన ఫ్యాకల్టీకి కంప్లైంట్ ఇద్దాం.
నా ఒక్కదాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా సఫర్ అవటం నాకు ఇష్టం లేదు.
అది కాదే, ఒకసారి ఆలో
What what are you doing?
రే, వైట్ షర్ట్ ఉందా? No shirt. Oh sorry, మీరు బాయా. ఎల్ సైజ్ వైట్ షర్ట్ ఉందా? కోట్ కాదరా, షర్టు. భయ్యా, ఎల్ సైజ్ వైట్ షర్ట్ ఉందా? భయ్యా, ఎల్ సైజ్ వైట్ షర్ట్ ఉందా? ఓ no shirt. ఇప్పుడు ఎలా
చదవాలి? ఇదంతా ఇంపార్టెంటే. చదవావా నువ్వు?
ఒక ఐదు నిమిషాలు మాట్లాడాలి.
అచ్చా చెప్పు.
ఇక్కడ కాదు.
ఏంట్రా ఏదో మాట్లాడాలన్నావు?
ఏం మాట్లాడాలో మనసులో సెంటెన్స్ ఫామ్ చేసుకుంటున్నా భయ్యా, ఒక్క నిమిషం.
ఏంటి షో చేస్తున్నావా? నా గురించి నా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలీదు. చావుతో చెలగట్టమొద్దు.
ఇంకా ఈ డైలాగులు వాడుతున్నారా భయ్యా? సారీ, షో చేస్తున్నాను కాబట్టి చెప్తున్నా. ఇప్పటికైతే చేయలేదు భయ్యా. ఒక్కవేళ షో చేస్తే ఎలా ఉంటుందో చెప్తా. అప్పుడు ఈ కట్అవుట్ మీద ఒక క్లారిటీ వచ్చి కన్విన్స్ అవుతామో చూడు. నేనేదో ఈ నాలుగు గోడల మధ్యలో మ్యానిపులేట్ చేస్తున్నాను అనుకోకు. ఫర్ సపోజ్ ఇదే డిస్కషన్ నలుగురు మధ్యలో జరిగిందనుకో, ఫర్ my visualisation ఒక్కసారి ఆహా, ఆ సౌండ్ విన్నావా భయ్యా? అలా పది మంది చూస్తూ మనల్ని ఎంకరేజ్ చేస్తుంటే ఎనర్జీ డబుల్ అయ్యి ఒక చిన్న పనుకు స్టార్ట్ అవుద్ది అనమాట. అప్పుడు ఇమ్మీడియట్గా మన కాస్ట్యూమ్ వైట్ అయిపోద్ది అనమాట.
నీ గురించే కదా ఇదంతా. కనీసం నాకు నచ్చిన కాస్ట్యూమ్లు చూసుకోవద్దా? భయ్యా, ఆబ్వియస్గా నీ బ్యాచ్ నీకు ఉంటుంది కదా. ఇప్పుడు మేడం దయ వల్ల మెడిసిన్ గురించి ఐడియా వచ్చింది కాబట్టి కొట్టిన పిమ్మట ప్రిస్క్రిప్షన్ ఇవ్వబడను. వీడికి డైక్లోఫెనాక్ తిన్నాక పొద్దున ఒకటి రాత్రి ఒకటి. ట్రెమడాల్ ఇంజెక్షన్ అయితే ఇంకా బెటర్ ఏమో, ట్రై చేయి. డెరిఫ్లిన్, మిరాల్ రెండు పూటలు వేసుకో, కరెక్టేనా? అబ్బా, అమ్మా, నీ యాటిట్యూడ్ చూస్తుంటే నీకు ప్రిస్క్రిప్షన్ కాదురా, డైరెక్ట్ బెడ్డే హాస్పిటల్లో.
మీరు రోజు వేసే వైట్ షర్ట్ నేను ఒకరోజు వేస్తే చాలా తేడాగా ఉంటుంది భయ్యా. భయ్యా నీకు రెండే రెండు చెప్తా. Point number sorry point number one, నీ అంతా నేను చదువుకోలేదు. మీరు కొన్నిసార్లు వాడే ఇంగ్లీష్ పదాలకి మీనింగ్ తెలియక పక్కెళ్ళి గూగుల్లో కొట్టుకుంటే కానీ అర్థం కాదు దాని మీనింగ్ ఏంటో. పోనీ క్యారెక్టర్ పరంగా అంటావా, మంద అంత గొప్ప క్యారెక్టర్ ఏం కాదు, బ్యాడ్, ఇంకా చెప్పాలంటే వరస్ట్. అలాంటిది నాకే ఒక అమ్మాయికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో అని అర్థమైనప్పుడు ఎంత చదువుకుని నీకు అర్థం కాలేదంటే నీతో గొడవ పడడం వేస్ట్ భయ్యా, వరస్ట్. పాయింట్ నెంబర్ టూ, గొడవ వద్దు అనడానికి రెండో కారణం ఏంటంటే నేను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టు ఉంది భయ్యా. ఎవడో బయట నుంచి వచ్చి మనల్ని మన ఊర్లో లాగిపెట్టి కొడితే తలెత్తుకుని తిరక్కలుతామా భయ్యా సొంత ఊర్లో. అందుకే భయ్యా విజువలైజేషన్లో కూడా నీ మీద చేయలేదు అంటే అర్థం చేసుకో. బయట ఊర్లో బానిసగా బతికినా పర్లేదు భయ్యా, కానీ సొంత ఊర్లో మాత్రం సింహంలా ఉండాలి. సో గొడవ వద్దు భయ్యా, అందుకే ఇలా చెప్పాల్సి వచ్చింది. లేదా నా విజువలైజేషన్ మీద ఏమైనా డౌట్ కానీ ఏమన్నా క్లారిటీ కానీ లేదంటావా? డోర్ ఓపెన్ చేయి. యాజ్ it is రియాలిటీలో కూడా ఇదే సేమ్ రిపీట్ అవుద్ది. కొరటాల శివ కూడా ఇంత క్లారిటీగా చెప్పడు భయ్యా, ఒక్కసారి ఆలోచించుకో. ప్లస్ తనకు కూడా ఇలాంటి ఇష్టం ఉండవు. పదా రా, వాళ్ళ పాప నాలపోతారు, మన వెళ్దాం పదా దా.
రే ఏమైందిరా? రే ఏమైంది?
వాడు ఇప్పుడు ఏమంటాడు తెలుసా?
బ్రతిమలాడేట్రా.
వదిలేసా. ఇందాక క్యాంటీన్లో కూడా సరిగ్గా తినలేదు, ఏమైనా తిందామా? Tea coffee? I prefer green tea uncle.
Ganesh, నేను చేస్తా. It's okay, నేను చేస్తా. Cinnamon is fine, right?
That's my favourite uncle. Yeah,
Here we go, young man.
thanks uncle.
So ఏం గణేష్, కూర్చోరా, వెళ్ళి పని చూసుకో, పిలుస్తాను. Thank you. నాన్నగారు ఏం చేస్తుంటారమ్మా?
మాది మెడికల్ షాప్ అంకుల్, మంచి కౌంటర్. మా నాన్న ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఆ షాప్ని మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా ఆయన బాధ్యత అంతా నేను చూసుకోవాలి తర్వాత.
Nice. Just give me a minute.
Yeah uncle.
అబ్బా ఛీ, ఎలా తాగుతారు రా బాబు దీన్ని.
చెప్పమ్మా.
నానా వచ్చాడా?
వచ్చాడు.
ఎలా ఉన్నాడు?
బాగున్నాడు. డీసెంట్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు అనిపిస్తుంది. కానీ చివరికి నీకు నచ్చడం వల్ల ఎవ్రీథింగ్ లుక్స్ పాజిటివ్.
బాబు కూతురు ఏదో మాడేసుకుంటున్నారు.
But the final decision is yours.
నాకు ఓకే అమ్మా తల్లి. సర్లే, అతను వెయిట్ చేస్తున్నాడు, వెళ్ళాక మాట్లాడదాం.
సరే.
Some green tea for you.
అమ్మో వద్దు అంకుల్, thanks.
ఇంకేంటమ్మా?
ఇంకేముంటాయి అంకుల్, మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడి ముహూర్తాలు పెట్టిచ్చేస్తే ఇంకా మా ఊర్లో రచ్చ రచ్చ ఉంటుంది. ఒక్కొక్కటి మబ్బులు ఇడిపోతాయి అంతే.
అది ప్రాపర్ ఎక్కడమ్మా మీది?
రాజవరం.
రాజవరమా? మీది వైజాగ్ కదా?
ఓ వైజాగా, కాలేజ్ పర్పస్ కోసం వచ్చాను.
నీకు ఇక్కడ సెటిల్ అయ్యే ఆలోచన ఏమైనా ఉందా? I mean మీ ఊరు వదిలేసి వేరే ఎక్కడన్నా సెటిల్ అవుదామని నువ్వు?
అచ్చ బాబాయ్, నా కల్లో కూడా అలాంటి ఆలోచన రాదు అంకుల్. శాశ్వతంగా వేరే ఊరు వెళ్ళడం అంటే నా ప్రాణం పోయినట్టే అంకుల్. పైగా మా నాన్నకు తెలిసిందనుకో, కొట్టు వదిలేసి వస్తానంటే రోడ్డు మీద గొడ్డలిప్పి కొడతారు, మామూలు కొట్టరు. వద్దు అంకుల్.
అదే ఆ ఫార్మసీ షాప్ నేను ఇక్కడ పెట్టిస్తే నువ్వు?
అచ్చి బాబాయ్, ఫార్మసీ షాప్ కదా అంకుల్, ఫార్మసీ కంపెనీ పెట్టిస్తా అన్నా అక్కడి నుంచి రాలేను అంకుల్. నా బాల్యం, బలం, భవిష్యత్ అంతా అక్కడే అంకుల్. మన బ్రాండే నోరు లాగేస్తుంది.
Cigarette?
వద్దు uncle.
Smoking is not a crime.
Yeah correct uncle, నేనే అడుగుతున్నాను, నోరు లాగేస్తుంది uncle. Thank you.
It won't work.
It's working uncle.
Lighter కాదు, this marriage. Cigarette అయ్యాక you can leave.
Uncle reason ఏంటి అంకుల్? అంతగా మీకు సిగరెట్ ప్రాబ్లం అయితే సిగరెట్ మానేస్తాను అంకుల్. అసలు ప్రాబ్లం అంటే చెప్తేనే కదా అంకుల్.
సమస్య నాదన్నప్పుడు సమాధానం నీకు చెప్పే అవసరం లేదు.
అంకుల్ సార్ క్వశ్చన్ అడిగితే కొటేషన్ చెప్పి వెళ్ళిపోతారేంటి? ఈ మాత్రం దానికి పంచ ఒకటి. ఏంటి మానేది సిగరెట్?
Thanks.